KTR గారు దాని గురించి స్పందించమని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో రావడానికి వాళ్ళు కారణం. ఈ రాష్ట్రంలో ప్రత్యేకించి కరీంనగర్ జిల్లాలో గత తెలంగాణ రాష్ట్ర సమితి పాలన లోపల రైతులు అధిక తూకంతో మోసగింపబడ్డారా లేదా చెప్పమని అడుగుతా ఉన్నాం. సాక్షాత్తు సివిల్ సప్లైస్ మంత్రి ఇక్కడ ఈ జిల్లా వాడై ఉండి అనేక సందర్భాల్లో నివారించమని అడిగితే కొనుగోలు కేంద్రాలు తిరిగిన సందర్భంలో ఎప్పుడైనా ఆపిండా? సో ఇది దీని మీద మీరు విజయోత్సవ సభ జరుపుతారా? 25 సంవత్సరాల, 10 సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణ వచ్చిన తర్వాత దానికంటే ముందు తెలంగాణ కొరకు ఏం చేసారు, ఎంత ఆర్థిక విధ్వంసం సృష్టించారో చెప్పమని అడుగుతా ఉన్నాం. ప్రజలు వీళ్ళ పరిపాలన పట్ల గుర్తించే మన పార్లమెంట్ ఎన్నికలు ఆ విధంగా శాస్త్రి చేశారు. సో ప్రజలు, తెలంగాణ ప్రజలు, కరీంనగర్ ప్రజలు మొన్న అందుకే కర్రగాల్చి వాత పెట్టి 8 సీట్లు గెలిపించినారు. ఆ 5 కూడా ఎందుకు ఓడిపోయారు అనేది మా దగ్గర కారణాలు, మా పార్టీకి సంబంధించిన కొంత ఫీల్డ్ మీద ఉన్న వాళ్ళందరం గెలిచినాము. అవి ఓడిపోవడం దురదృష్టం, అవి కూడా గెలవాల్సిన సీట్లే.
మొన్న ఎమ్మెల్సీ
విజ్ఞులు వాళ్ళు, మా గౌరవ మిత్రులేమో ఇది ఒక తోఫా అంటారు. మా మెజారిటీ వాళ్ళది, మా చెల్లని ఓట్లంతా కూడా కాదు. వాళ్ళు దానికి పెద్ద సంబరాలు చేసుకుందేమో. మాకు నెంబర్ 1 ఓటేయమని అడిగినాం. ఒకటో ప్రయారిటీ, ఒకటో ప్రయారిటీ అంటే ఒకటో నెంబర్ అయినా ఓటేసిన పరిస్థితి ఉన్నది. ఏం చెప్పుకుంటావు, చెప్పుకుంటావు పరిస్థితి. రాజకీయాలకు అర్థరహితం. రాజకీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఒకటి, ప్రాంతీయ పార్టీలు దేశంలో దక్షిణ భారతదేశంలో ఉన్నాయి కాక పంజాబ్ నుంచి వచ్చినారు, ఒరిస్సా నుంచి వచ్చినారు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు అన్ని రాజకీయ పార్టీలు వచ్చారు. ఇది భారతీయ జనతా పార్టీ లేదా బండి సంజయ్ గారు అడుగుతూ ఉన్నారు, తెలంగాణ లేదా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు దేశంలో తెచ్చిన సంస్కరణలు, కుటుంబ నియంత్రణ కావచ్చు, ఇతరత్ర అనేకమైనటువంటి పాటించి ఇలా మన జనాభా తక్కువైంది. ఆ శిక్ష భవిష్యత్ తరానికి మన ప్రాతినిధ్యం తక్కువ చేసుకోవడానికి జరుగుతుంటే ఒప్పుకుంటామా? సో అట్లా జరగకుండా అయితే 1971 జనాభా లెక్కల ప్రకారం చేయమంటున్నాం, లేకపోతే 250 సీట్లు పెరిగితే దానికి అనుగుణంగా 17 ఉన్నాయి, దాని ఆ ప్రపోర్షనల్ సీట్లు పెంచమంటున్నాం. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యే సీట్లు 1,00,000 మందికే సీటు ఉంది, మన దగ్గర 2 లక్షల నుంచి 5-6 లక్షల దాకా కూడా ఉన్నాయి. సో ప్రపోర్షనల్గా చేస్తూ ఈ రాష్ట్రంలో 17ను సగం పెరిగితే ఇంకొక 7 చొప్పున 8 చొప్పున 20 చేయాలి తప్ప 17కి ఒకటి పెంచి అదే యూపీలో 80ను 120 చేస్తే 140 చేస్తామంటే ఇది అసలు మొత్తం మనకు చాలా తక్కువ. మనం 15-20% కూడా కాకుండా వాళ్ళు 80% అయితే ఏముంటుంది బ్యాలెన్స్, ఇన్బ్యాలెన్స్ కావద్దు అనేది అన్ని రాజకీయ పార్టీల ఆలోచన. నేను ఇది గమనించి కూడా మరి బండి సంజయ్ గారు అట్లా మాట్లాడుతుంటే రాజకీయంగా ఆలోచన చేయాలి.